సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో అవసరానికి అప్పులు అడిగితే బెదిరింపులు, గాడి తప్పిన మహిళా ఎస్పీ. మీరు చూసుకుంటే హైదరాబాద్ ఇంటెలిజెన్స్లో పనిచేస్తున్న గాడి తప్పిన ఓ మహిళా ఎస్పీపై ఉన్నతాధికారులు వేటు వేశారు. ఇంటెలిజెన్స్ విధుల నుంచి తప్పిస్తూ డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేశారు. రాష్ట్రంలోని కీలకమైన జిల్లాను పర్యవేక్షించే బాధ్యతలో ఉన్న ఆమె వ్యవహారం శృతిమించడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. 7 ఏళ్ల క్రితం ఆ జిల్లాలో డిఎస్పీగా చేరి ప్రస్తుతం ఎస్పీగా విధులైతే నిర్వహిస్తున్న ఆమెపై ఇటీవల కాలంలో ఫిర్యాదులు వెల్లువెత్తాయి. తన సిబ్బందితో పాటు కింది స్థాయి అధికారుల నుంచి అప్పులు చేబదుళ్లు తీసుకోవడం, తిరిగి ఇవ్వమంటే ఇంటెలిజెన్స్ నివేదికల పేరిట బెదిరింపులకు పాల్పడుతుండటం అధికారులకు దృష్టికి అయితే వచ్చింది. అలాగే శ్రీశైలం ప్రాంతంలో తన బంధువుకు చెందిన హోటల్ నిర్మాణంలో వంట సరుకుల సరఫరాలో అధికార దుర్వినియోగం పాల్పడినట్లు కూడా ఆమెపై ఫిర్యాదులు అందాయి. తన ఇంట్లో జరిగిన వేడుకలకు బహుమతులు తీసుకురావాలంటూ నేరుగా అడగటం వంటి చర్యలతో అధికారుల్లో చులకన భావం ఏర్పడేందుకు దారితీసినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆమెను ఇంటెలిజెన్స్ నుంచి తప్పిస్తూ తాజాగా నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఇంటెలిజెన్స్ విభాగంలో ఒక ఎస్పీ స్థాయి అధికారినిపై అవినీతి ఆరోపణలు రావడంతో పోలీసులు విస్మయం అయితే చెందుతూ ఉన్నారు. సో ఈ విధంగా తెలంగాణలోని ఉద్యోగుల పరువు అయితే తీసిందని చెప్పేసి అందరూ కూడా అనుకుంటున్నారన్నమాట ఈవిడ్ని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.